హలో నమస్తే అండి. ఈరోజు నేను ఉల్లిపాయ కాకరకాయ పులుసు చేస్తున్నాను. అది ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఉల్లిపాయ కాకరకాయ పులుసుకి ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా తరుక్కోవాలి. అందులోకి 2 పచ్చిమిర్చి ఇలా చీలికలు, కొంచెం కరివేపాకు, కాకరకాయ ముక్కలు కూడా గింజలు తీసేసి సన్నగా చిన్న ముక్కలు తరుక్కోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు చింతపండు పులుసు అలా చిక్కగా తీసి పెట్టుకోవాలి. దానికి తగినంత బెల్లం, ఉప్పు, పసుపు, పోపుకి నూనె, పోపు మెంతులు, ఎండుమిర్చి, ఆవాలు. వెలిగించుకుని మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేస్తాను. ఈ పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. పూర్వం పెద్దవాళ్ళు చేసేవారు. ఇప్పుడు పిల్లల జనరేషన్కి ఇలాంటి పులుసులు తెలియదు కాబట్టి నేను చూపిస్తున్నాను. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి. పోపు వేగిపోయింది. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి కొంచెం వేగాక ఉల్లిపాయ ముక్కలు కాసేపు మూత పెట్టేస్తాను. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలి. ఇలా వేగడం సరిపోతుంది. మరీ ఎర్రగా వేగితే బాగోదు. ఇంకొంత చింతపండు పులుసుతో ఉడికితే బాగుంటుంది అన్నమాట. పోపు అయిపోయింది, ముక్కలు వేగి ఇప్పుడు మనం చింతపండు పులుసు పోస్తున్నాం. నెక్స్ట్ మనం తీసుకున్న బెల్లం, పసుపు, ఉప్పు నేను ఒకసారి బాగా కలిపేసి ఇంకో కొంచెం నీళ్ళు పోసుకోవాలి. కొంచెం నీళ్ళు పోయాలి. మన పులుసుకు తగ్గట్టుగా పోసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలిపేసి బాగా మరగనివ్వాలి కదా. నేను ఇందాక మీకు చెప్పడం మర్చిపోయాను. కొంచెం వరిపిండి తీసుకుని, బియ్యపు పిండి తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు కలుపుకొని దాన్ని ఒకసారి బాగా కలిపి ఉండలు లేకుండా మరుగుతున్న పులుసులో పోసుకోవాలి. పులుసు చిక్కగా ఉంటుంది అనమాట. అప్పుడు మరీ పలచగా లేకుండా చిక్కబడుతుంది. పులుసు బాగా మరిగింది. ఏ పులుసు అయినా కూడా ఎంత మరిగితే అంత టేస్ట్ అన్నమాట. పూర్వం బామ్మలు వాళ్ళు చేసిన చూస్తున్నాం కాబట్టి మా బామ్మగారు చేసినప్పుడు కూడా పులుసు బాగా మరగపెట్టేవారు. చాలా టేస్ట్ ఉండేది. ఆ పదార్థాల టేస్ట్ ఇప్పుడు రావటం లేదు. మనకు తెలిసిన ప్రొసీజర్ చేస్తూ వెళ్తున్నాం. కానీ కొన్ని కొన్ని పూర్వం పద్ధతులను పాటిస్తే కనుక వంట కూడా చాలా టేస్టీగా చేయగలుగుతాం, చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ ఉల్లిపాయ ముక్కల పులుసు మళ్ళీ మళ్ళీ చేస్తారు, చాలా బాగుంటుంది. దీనికి పప్పు కూరలు లేదంటే కందిపప్పు పెసరపప్పు పచ్చడి ఇవన్నీ చేస్తాం కదా, అలాంటి పప్పుకు సంబంధించిన పదార్థం ఇంకొకటి ఉండాలి. కందిపొడి ఇలా ఉంటే బాగుంటుంది. ఇంకా ఇందులో చిన్న బియ్యం పిండి వడియాలు పెడతాం కదా, అవి కూడా వేస్తారు. అవి కూడా వేస్తే చాలా బాగుంటుంది. స్టవ్ ఆపేస్తున్నాను. దీన్ని డిష్ అవుట్ చేసేస్తాను. దీన్ని ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. వేడివేడి బూరి ముక్కలు పట్టుకున్నప్పుడు గబుక్కుని పట్టగా జారిపోతుంది కదా, ఇలా తీసుకుంటే కొంచెం సులువుగా ఉంటుంది. ఎంతో రుచికరమైన కాకరకాయ ఉల్లిపాయ ముక్కల పులుసు ఇలా చేయాలి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేస్తారు మీరే. ఇంటిల్లిపాది ఇష్టపడతారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.